ఉద్యమాల పురిటిగడ్డ, తెలంగాణ పోరాటానికి అడ్డాగా పేరొందిన కరీంనగర్ లోక్సభ స్థానంలో ఈసారి త్రిముఖ పోటీ నెలకొంది. గెలుపు వ్యూహాలతో అభ్యర్థులు హోరాహోరీ ప్రచారం చేస్తున్నారు. కరీంనగర్లో ఈసారి 28 మంది బరిలో నిలిచినా పోటీ మాత్రం ముగ్గురి మధ్యే ఉండనుంది. ఆ మూడు ప్రధాన పార్టీలు నువ్వా నేనా అన్నట్లు ప్రచారాన్ని సాగిస్తూ ప్రత్యర్థులపై విమర్శలు గుప్పిస్తున్న నేతలు విజయంపై ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తున్నారు.
కరీంనగర్ జిల్లా ఉద్యమాల ఖిల్లా. 5 జిల్లాలు 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో విస్తరించిన ఈ స్థానం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. కరీంనగర్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, హన్మకొండ జిల్లాల పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలతో ఏర్పడిన ఆ పార్లమెంటు నియోజకవర్గం రాజకీయంగా ప్రాధాన్యతను సంతరించుకుంది. గతాన్ని చూస్తే ఇక్కడ ఎప్పుడూ ఒక పార్టీ వరుసగా రెండుసార్లు గెలిచిన దాఖలాల్లేవు. కమ్యూనిస్టులు మొదలుకొని తెదేపా, కాంగ్రెస్, భాజపా, భారాస ఇలా ప్రతి పార్టీని ఆదరించిన స్థానమిది. పార్టీలకు అతీతంగా అభ్యర్థుల్ని దీవించిన నేల ఇది. కానీ ఈసారి ఎలగందుల ఖిల్లాలో రాజకీయం రసవత్తరంగా మారింది. రాష్ట్రంలోని ప్రధాన పార్టీలన్నీ అక్కడ గెలుపుపై దృష్టి సారించడంతో పోటీ నువ్వా నేనా అన్నట్లుగా సాగుతోంది. సాంప్రదాయానికి అనుగుణంగా ప్రజలు కొత్త వారికి పట్టం కడతారా లేదా సంప్రదాయానికి అతీతంగా మరోసారి బండి సంజయ్కు పట్టం కడతారా అనేది నియోజకవర్గ వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. కరీంనగర్ లోక్సభ ఎన్నికలు తీవ్ర ఉత్కంఠ రేపుతున్నాయి. ఉత్తర తెలంగాణలోని ముఖ్యమైన స్థానం కావడంతో మూడు పార్టీలు బలంగా పోటీ ఇస్తున్నాయి. భాజపా నుంచి సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్ మరోసారి అదృష్టాన్ని పరీక్షించుకుంటుండగా భారాస నుంచి మాజీ ఎంపీ వినోద్ కుమార్ బరిలో ఉన్నారు. కాంగ్రెస్ నుంచి వెలిచాల రాజేందర్రావు బరిలో నిలవగా నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా మంత్రి పొన్నం ప్రభాకర్ వ్యవహరిస్తున్నారు. అతనే ముందుండి ప్రచారం చేస్తున్నారు. అభ్యుదయం, అభివృద్ధి అంటూ భారాస, కాంగ్రెస్ ప్రచారం చేస్తుంటే భాజపా అభ్యర్థి మాత్రం మోదీ చరిష్మాతో పాటు హిందుత్వ ఎజెండాను ప్రధానంగా ఎంచుకుని జనం చెంతకు వెళుతున్నారు. భారాస, భాజపా అభ్యర్థులు ముందుగా ఖరారు కావడంతో ఇప్పటికే 2 పర్యాయాలు ప్రచారం పూర్తి చేశారు. కాంగ్రెస్ అభ్యర్థి ఖరారులో ఆలస్యం కావడంతో ప్రచారంలోనూ వెనకబడిన అభిప్రాయం ప్రజల్లో ఉంది. ప్రస్తుత భాజపా అభ్యర్థి సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్ ప్రజాహిత యాత్ర పేరిట కేంద్రం చేపట్టిన సంక్షేమ పథకాలు, తాను తెచ్చిన నిధులపై విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. కేంద్రం నుంచి నియోజకవర్గ అభివృద్ధికి ఎన్ని నిధులు తెచ్చారో వివరిస్తున్నారు. హిందుత్వ నినాదం, రామమందిరం అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు. ఎప్పటికప్పుడు కాంగ్రెస్, భారాసాల తప్పులు ఎత్తిచూపుతూనే నియోజకవర్గాల వారీగా కార్యకర్తలతో సమావేశాలు నిర్వహిస్తూ మరోసారి గెలుపు కోసం కృషి చెయ్యాలని కోరుతున్నారు. మోదీ నినాదంతో మరోసారి విజయం సాధిస్తానని ధీమాతో ఉన్నారు.
కరీంనగర్ పార్లమెంటుకు 12,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చింది నేను. స్మార్ట్ సిటీ పైసలు తీసుకొచ్చింది నేను. ఇక్కడ ఆర్ఓబి తీసుకొచ్చింది నేను. కొబ్బరికాయ మాత్రం వాళ్ళు కొట్టిపోతున్నారు. నేషనల్ హైవే తీసుకొచ్చింది నేను. గ్రామాలకు రోడ్లు తీసుకొచ్చింది నేను. సిఆర్ఎఫ్ పైసలు తీసుకొచ్చింది నేను. అన్ని రకాల నిధులు నేను తీసుకొస్తే బండి సంజయ్ ఏమి తీసుకురాలేదని చెప్పి నేనట రాముని పేరు చెప్పి ఓట్లాడుతున్నట.
ఇక వేరే ఏం పని లేదట. ఇవాళ ఏమనంటే నరేంద్ర మోడీ గారు తింటారు. ఫ్రీ బియ్యం ఇచ్చినందుకు నరేంద్ర మోడీ గారు తిడుతుర్రా, ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చినందుకు నరేంద్ర మోడీ గారు తిడుతుర్రా, బాత్రూమ్లు కట్టించినందుకు నరేంద్ర మోడీ గారు తిడుతుర్రా, ఉజ్వల గ్యాస్ చేసినందుకు నరేంద్ర మోడీ గారు తిడుతుర్రా. పేదోడు కాబట్టి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పేదోడు కాబట్టి, ఇలా పేదోడు అయితే పేదోళ్ళ గురించి ఆలోచిస్తారు కాబట్టి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి కాకుండా చూసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. దేశం రక్షింపబడాలంటే, దేశంలో అభివృద్ధి జరగాలంటే, దేశంలో పేద ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు అందాలంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలి. ఏదో రిజర్వేషన్ అట. రిజర్వేషన్ గురించి ఎవరు మాట్లాడారు, ఎవరు అంటారు? నేను బతుకున్న రోజులు రిజర్వేషన్లు ఆపే ప్రసక్తి లేదు, ఆపని అని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్తే కూడా కాంగ్రెస్ వాళ్ళకు చెవులు వినబడతలేదు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారే అబద్ధాల ముచ్చట్లు చెప్పి కేసీఆర్ అవతారం ఎత్తిందంటే ఇలా వాస్తవాలు ఆలోచించండి. అందుకే నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలంటే మీరు నాకు ఓటేస్తే నేను పోయి నరేంద్ర మోడీ గారికి ఓటేస్తా. కాంగ్రెస్ పార్టీలకు ఓటేస్తే ఆ ఓటు పోయి మూసి నెల మురికి నీళ్ళ పడ్డట్టే. ఇక బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే వాళ్ళ అభ్యర్థి కేసీఆర్ ప్రధానమంత్రి అవుతాడా?
2014 నుంచి 2019 వరకు చేసిన అభివృద్ధి పనుల గురించి వివరిస్తున్నారు భారాస అభ్యర్థి వినోద్. తన వల్లే కరీంనగర్కు స్మార్ట్ సిటీ, రైల్వే పనులు, నేషనల్ హైవే వచ్చాయని, ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి అభివృద్ధి చేసినట్లు చెబుతున్నారు. భాజపా ఎంపీ సంజయ్ చేసిన అభివృద్ధి శూన్యమని వివరిస్తున్నారు. అబద్ధపు హామీల పునాదుల మీద కాంగ్రెస్ సర్కార్ కుర్చీ వేసుకుని కూర్చుందని వినోద్ దుయ్యబడుతున్నారు. తాను చేసిన అభివృద్ధిపై బహిరంగ చర్చకు సిద్ధమని సవాల్ విసురుతున్నారు. ఈసారి ఖచ్చితంగా విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నారు వినోద్ కుమార్.
అబద్ధాల పునాది పైన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రజలు ఈరోజు తమ నిరసనను ఓటు ద్వారా తెలియజేయబోతున్నారు కాంగ్రెస్ పార్టీకి. గ్రామీణ ప్రాంత ప్రజలకి ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు. ఉచిత పథకాల్ని ఉద్దర పథకంగా మార్చినటువంటి ఘనత రేవంత్ రెడ్డికే ఉన్నది. మహాలక్ష్మి మొదటి గ్యారంటీ ఇంప్లిమెంట్ కేవలం 33% అయింది. ఇక మిగతా 5 గ్యారంటీల గురించి ఒక్క పని కూడా చేయలేదు. 500 రూపాయలు బోనస్ ఇవ్వకపోగా 2203 రూపాయలకు కనీస మద్దతు ధర కూడా కొనడం లేదు. రైతులు 1850 రూపాయలకు అమ్ముకుంటున్నారు వడ్లు కళ్ళాలపుట. చాలా రైతాంగం ఆగ్రహంతో ఉన్నారు. తర్వాత ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదు. తులం బంగారం కానీ, 2500 కానీ, ఆసరా పెన్షన్లు 2000 ఇచ్చారు 4000 కానీ. రైతు బంధు ఎప్పుడు ఇస్తారండి? రైతు పెట్టుబడి ఎప్పుడు కావాలి? కోతలు కోసినప్పుడు రైతు బంధు ఇచ్చాడు, పంట వండిన తర్వాత రైతు బంధు ఇచ్చాడు. ఎవరికి కావాలి రైతు బంధు అప్పుడు? కాబట్టి రైతులు చాలా ఆగ్రహంతో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఓటు వేయబోతున్నారు. బీజేపీకి వచ్చేసరికి వాళ్ళ అభివృద్ధి కంటే విధ్వంసానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. మత రాజకీయాలు, కుల రాజకీయాలు ఈ దేశంలో పెంచుతున్నారు. యువతరము మరి రేపటి భవిష్యత్తు వాళ్ళ